నమస్తే, welcome to PolitEnt Health. ఈ రోజు మనం cervical cancer గురించిన సందేహాలు నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు Care Hospital senior gynaecologist doctor Rajani గారు మనతో ఉన్నారు. ఇప్పుడు ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, cervical cancer అంటే ఏంటి, అది ఎలా వస్తుంది, దాని లక్షణాలు చెప్పండి.
garba sanchi ఆహ్, మనం నార్మల్‌గా హ్యూమన్ అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్‌లో మనకు ఆర్గాన్‌లో మెయిన్‌గా ఏంటంటే యూట్రస్ అంటే garba sanchi అంటాం. సో, సర్విక్స్ అనేది garba sanchi యొక్క ముఖద్వారం, అంటే lower part of the uterus. So, మనకు గర్భసంచిలో ఏ పార్ట్‌లో అయినా క్యాన్సర్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. యూట్రైన్ క్యాన్సర్‌ని, ఓవేరియన్ క్యాన్సర్, ఫెలోపియన్ ట్యూబ్‌లో. సో, సర్విక్స్ ఏదైతే ముఖద్వారం ఉంటుందో lower part of the uterus, దాన్ని మనము cervical cancer, అక్కడ వచ్చే క్యాన్సర్‌ని cervical cancer అంటాం. సో, అది బేసికల్‌గా ఏంటంటే హ్యూమన్ పాపిలోమా వైరస్ అనే ఒక వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల ఈ cervical cancer రావడం అనేది జరుగుతుందండి.
దీనికి మెయిన్ రీజన్ ఏంటంటారు?
Main reason is human papilloma virus infection. So, అది ఎలా వస్తుంది అంటే మెయిన్‌గా సె it is a sexually transmitted disease.
Okay.
So, multiple sexual partners ఉన్నాను గానీ, మనకు బాడీలో అంటే కొంతమందిలో హ్యూమన్ పాపిలోమా వైరస్ అనేది లైఫ్ టైమ్‌లో ఎప్పుడో ఒకసారి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది ఆడవాళ్ళు.
ఓకే.
ఒకవేళ మనకి ఇమ్యూనిటీ సరిగా లేకపోయినా గానీ, ఒకవేళ ఏమైనా హెచ్ఐవి ఇన్ఫెక్షన్స్ ఉన్నా గానీ, స్మోకింగ్ హ్యాబిట్స్ ఉన్నా గానీ, these are all risk factors. So, multiple deliveries, multiple pregnancies, so, చాలా ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే ఈ డెలివరీస్ రిపీటెడ్‌గా అవ్వడం వల్ల సర్విక్స్ డ్యామేజ్ అవ్వడము, సో, దాని ద్వారా ఇన్ఫెక్షన్స్ రావడము. సో, ఇవన్నీ కొన్ని of the risk factors for cervical cancer అండి.
ఓకే, దీన్ని ఎలా నోటీస్ చేయాలి మేడం? సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
సో, బేసికల్‌గా సర్విక్స్ అనేది మన ముఖద్వారం కాబట్టి ఎక్సెసివ్‌గా white discharge, bad smelly white discharge కానీ, ఆహ్, హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత ఇంటర్‌కోర్స్ తర్వాత పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటాం. అంటే కలిసిన తర్వాత బ్లీడింగ్ అవ్వడం గానీ, ఎక్సెసివ్ డిశ్చార్జెస్, బ్లీడింగ్ ఇలాంటివి బేసిక్‌గా ఫస్ట్ ఆహ్, సింప్టమ్స్ ఉంటాయి. అడ్వాన్స్ స్టేజెస్‌లో ఏంటంటే ఆహ్, అది ఏంటంటే ఆ garba sanchi ముఖద్వారం సర్విక్స్ అనేది మనకి యూరినరీ బ్లాడరును మోషన్ పైప్ రెక్టమ్‌కి పక్కనే ఉంటుంది కాబట్టి అడ్వాన్స్ స్టేజెస్‌లో అవి స్ప్రెడ్ అయినప్పుడు మనకి యూరినరీ సింప్టమ్స్ రావడము, బ్లడ్ ఇన్ యూరిన్, ఫ్రీక్వెంట్‌గా యూరినేషన్ రావడము, మోషన్ రిలేటెడ్ సింప్టమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ cervical cancer వచ్చినప్పుడు ఖచ్చితంగా సర్జరీ జరుగుతుందా మేడం? చేయాల్సిందేనా?
ఎనీ క్యాన్సర్ ఇప్పుడు మనకు ఈ సర్వే క్యాన్సర్‌లో ఏంటంటే స్టేజింగ్స్ ఉంటాయి. అది ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ కొన్ని రకాల గ్రేడ్స్ అనేవి ఉంటాయి. సో, ప్రతి దానికి సర్జరీ అనేది అవసరం ఉండదు. సో, కొన్ని ఫస్ట్ ఎర్లీ స్టేజెస్‌లో డయాగ్నోస్ అవుతే ఏంటంటే మనం నార్మల్ మెడికల్ ట్రీట్మెంట్స్, సింపుల్ ట్రీట్మెంట్స్‌తో అవుతుంది. అది కొంచెము స్టేజ్ పెరిగిన కొద్దీ సర్జరీ ఉంటుంది. ఇంకా అడ్వాన్స్ స్టేజెస్‌లో సర్జరీ కూడా పనిచేయదు. అప్పుడు ఇంకా మనకు ఆహ్, రేడియోథెరపీ ఇవ్వడము అలాంటివి ఉంటాయి. అందుకని మనము ఆహ్, ఈ cervical cancer ఎర్లీ స్టేజెస్‌లో డిటెక్ట్ చేస్తే మనం ఈజీగా ట్రీట్ చేయగలుగుతాం కాబట్టి చాలా ప్రివెంటివ్ మెజర్స్ అనేది మనకు మనకు అవైలబుల్ ఉన్నాయండి. పాప్ స్మియర్ టెస్ట్ అని చెప్పేసి, హెచ్‌పివి డీఎన్ఏ వైరస్ ఇన్వెస్టిగేషన్స్ ఇవన్నీ ఏంటంటే చాలా రకాల హెల్త్ ప్యాకేజెస్లో కూడా ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది ఇంక్లూడ్ చేయబడింది. ఎందుకంటే మనం ఎర్లీగా డిటెక్ట్ చేయగలుగుతాం. అంటే తొందరగా అడ్వాన్స్డ్ స్టేజెస్లో వెళ్ళకుండా ఎర్లీ స్టేజెస్లోనే మనం cervical cancer అనేది డిటెక్ట్ చేస్తే సర్జరీ కానీ రేడియోథెరపీ కానీ లేకుండా మనము సింపుల్ టెక్నిక్స్ మెథడ్స్తోని ట్రీట్మెంట్ అవ్వడము, తీసుకోవడము, ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అందుకని మనకు ప్రివెంటివ్ మెషర్స్ అనేది చాలా అవసరం.
మేడం, ఈ cervical cancer వ్యాక్సినేషన్ ఏ ఏజ్ నుంచి తీసుకోవచ్చు మేడం?
ఈ వ్యాక్సిన్ని మనము హెచ్పివి వ్యాక్సిన్ అని అంటామండి. సో మనకేంటంటే అమ్మాయిలకు, అబ్బాయిలకు కూడా ఈ మధ్య కాలంలో అబ్బాయిలకి కూడా ఈ వ్యాక్సిన్ ఇవ్వాలి అనేది మనము ఇప్పుడు గైడ్ లైన్స్లో ఉంది. ఎందుకు అంటే ఈ హ్యూమన్ పాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల విమెన్లో సర్వైకల్ క్యాన్సరే కాకుండా వల్వల్ వెజైనల్ క్యాన్సర్స్ కూడా ఉంటుంది. అదే అబ్బాయిలు అయితే పీనైల్ ఏనల్ క్యాన్సర్స్ అంటే పెనిస్లోని ఏనస్లో కూడా ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ నైన్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ నుంచి forty five years age group, అంటే ఫస్ట్లో నైన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అని ఇచ్చారు. ఇప్పుడు కొంచెం ఏజ్ అప్గ్రేడ్ చేశారు. అంటే నైన్ ఇయర్స్ నుంచి forty five years age group ఆడవాళ్ళు ఈ వ్యాక్సినేషన్ అనేది తీసుకుంటే చాలా మంచిది. సో బేసిక్గా మ్యారేజ్ ఏజ్ రాకముందు అంటే ఎర్లీ ఏజెస్లో ఇప్పుడు నైన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ గ్రూప్లో కనుక వ్యాక్సిన్ తీసుకుంటే దాని ఎఫెక్టివ్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. రాదర్ దెన్ ఇప్పుడు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి కిడ్స్ అయిన తర్వాత తీసుకున్న దానికన్నా బిఫోర్ మ్యారేజ్ అంటే before going into sexual relationship తీసుకుంటే దాని ఎఫెక్టివ్నెస్ అనేది చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. మనకు చాలా రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయి మనకు అవైలబుల్. దాంట్లో గార్డసిల్ ఫోర్ అని, గార్డసిల్ నైన్ అని, క్వాడ్రివాలెంట్, నోనావాలెంట్ వ్యాక్సిన్స్, ఇంకా చాలా కొన్ని రకాల వ్యాక్సినేషన్స్ అనేవి అవైలబుల్ అనేవి ఉన్నాయి. సో ఈ నోనావాలెంట్ వ్యాక్సిన్ అనేది మనకు రీసెంట్గా ఇంట్రడ్యూస్ అయింది ఫ్యూ ఇయర్స్ బ్యాక్. సో అదేంటంటే nine varieties of cancer causing viruses అగేన్స్ట్గా act చేస్తుంది. సో అది తీసుకోవడం వల్ల చాలా వరకు ఎక్కువ మోతాదులో ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఎవరైనా వ్యాక్సిన్ తీసుకోవాలి అమ్మాయిలు అనుకుంటే బిలో ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే నైన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళు తీసుకోవాలి అనుకుంటే టూ డోసెస్ are enough. అంటే ఇప్పుడు ఒక డోస్ తీసుకున్నారనుకోండి, first dose, second dose will be after six months.
Okay.
Fifteen years cross అయిపోయినాక తీసుకుంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ age గ్రూప్లో తీసుకుంటే త్రీ డోసెస్ తీసుకోవాలి. ఫస్ట్ ఒక డోస్ తీసుకున్నాక టూ మంత్స్కి సెకండ్ డోస్ ఉంటుంది. మళ్ళీ ఫోర్ మంత్స్కి అంటే ఫస్ట్ డోస్ నుంచి థర్డ్ డోస్కి సిక్స్ మంత్స్ గ్యాప్ అనేది ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ వ్యాక్సినేషన్ అనేది తీసుకోకూడదు.
Okay.
I it is good that వాళ్ళు ముందే తీసుకుంటే, ప్రెగ్నెన్సీ పెళ్ళిళ్ళు కాకముందు తీసుకుంటే మంచిది. కానీ అవగాహన లేక తీసుకోలేకపోతే ఈవెన్ ఆఫ్టర్ మ్యారేజ్ తీసుకోవచ్చు. ఈవెన్ ఆఫ్టర్ చాలా వరకు మేము పోస్ట్ పార్టమ్ వ్యాక్సినేషన్ అంటే డెలివరీ తర్వాత కూడా మేము అది వ్యాక్సినేషన్ మా స్కెడ్యూల్‌లో ఇంక్లూడ్ చేయడం అనేది ఉంటుంది. ఏంటంటే after delivery also she can take the vaccine. Delivery అయినాక చెకప్స్ ఎట్లాగో హాస్పిటల్‌కి వస్తారు కాబట్టి అప్పుడు కూడా తీసుకోవచ్చు.
okay. అంటే బిఫోర్ ప్రెగ్నెన్సీ వ్యాక్సినేషన్ తీసుకోకూడదు.
ప్రెగ్నెన్సీ ప్లాన్ ఉంటే తీసుకోకూడదు.
ప్లాన్ ఉంటే తీసుకోకూడదు.
ఇప్పుడు మీరు ప్లాన్ ఇప్పుడు వ్యాక్సిన్ ఈ మంత్ తీసుకున్నారు. You want to plan pregnancy next month అంటే తీసుకోకండి.
ఓకే.
మీరు ఐదర్ you take ముందు మొత్తం ఫినిష్ చేసినాక ప్రెగ్నెన్సీనా ప్లాన్ చేసుకోండి. లేదంటే మీ డెలివరీ తర్వాతనే తీసుకోవడం అనేది బెటర్ ఆప్షన్.
ఆఫ్టర్ డెలివరీ కూడా తీసుకోవచ్చు. అప్పటి ప్లాన్
ఆఫ్టర్ డెలివరీ కూడా బ్రెస్ట్ ఫీడింగ్ టైమ్‌లో కూడా ఈ వ్యాక్సిన్ అనేది తీసుకోవచ్చు.
బ్రెస్ట్ ఫీడింగ్ అయినా కూడా no problem.
No problem.
Okay.
Actually మనకు ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్‌లో వచ్చే అన్ని క్యాన్సర్‌లోకెల్లా ఓన్లీ ఈ ఒక్క క్యాన్సర్‌కే, cervical cancer ఒక్కదానికే ప్రివెన్షన్‌లో మనకి వ్యాక్సినేషన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. సో, దాంట్లో ఏంటంటే క్వాడ్రివాలెంట్ వ్యాక్సిన్స్ అని, నోనావాలెంట్ వ్యాక్సిన్స్ అని ఉన్నాయి. సో, ఇదేంటంటే వైరల్ ఇన్ఫెక్షన్‌తో వస్తుంది కాబట్టి పర్టిక్యులర్‌గా కొన్ని రకాల, అంటే దాంట్లో చాలా రకాల హ్యూమన్ పాపిలోమా వైరస్ అనేవి చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ వైరసెస్ ఉంటాయి. సో, దాంట్లో కొన్ని రకాల వైరసెస్ తోటి ఈ cervical cancer రావడం అనేది జరుగుతుంది. సో, ఈ వ్యాక్సిన్ అనేది ఆ వైరసెస్‌ని ఏదైతే క్యాన్సర్ కాజింగ్ వైరసెస్ ఉంటుందో దానికి అగెయిన్స్ట్‌గా యాక్ట్ చేసి మనకు cervical cancer రాకుండా ప్రివెన్షన్ అనేది చేస్తుందండి.
Okay madam, thank you.
Thank you.